చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian ENT Care Centre. సంప్రదించండి Asian ENT Care Centre, Begumpet, Hyderabad.
Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్నంత పని చేశాడు. ఈనాడు, ఆంధ్రజ్యోతి పత్రికలు తనకి పరువు నష్టం కలిగించే విధంగా చాలా వార్తల్ని వండి వారుస్తున్నాయి. ముఖ్యంగా సౌర విద్యుత్ కొనుగోలు చేయడానికి అదానీతోటి రాష్ట్ర ప్రభుత్వం కుదుర్చుకున్నటువంటి ఒప్పందంలో పెద్ద ఎత్తున అవినీతి చోటు చేసుకుంది. 1750 కోట్ల రూపాయలని ఆనాటి ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి చెంతకే చేరాయి. ఇందుకు సెక్యూరిటీ ఎక్స్చేంజ్ కమిషన్ ఆఫ్ అమెరికాకి సంబంధించినటువంటి నివేదికలే ఒక ప్రధాన కారణం అంటూ ఈనాడు, ఆంధ్రజ్యోతి చాలా ఎత్తున చాలా పెద్దగా వార్తలు రాయడము, తర్వాత జగన్మోహన్ రెడ్డి ఖండించడము, అయినప్పటికీ కూడా ఈనాడు, ఆంధ్రజ్యోతి ఆ వార్తలను కొనసాగించడంతో 4 రోజుల క్రితం ఆయన ఒక పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి బహిరంగంగా ఈనాడు, ఆంధ్రజ్యోతి తనకు క్షమాపణ చెప్పకపోతే కనుక తాను పరువు నష్టం దావా వేస్తానని, క్రిమినల్ చర్యలు తీసుకుంటానంటూ హెచ్చరించారు. కానీ ఈనాడు, ఆంధ్రజ్యోతి స్పందించకపోవడంతో న్యాయ ప్రక్రియని జగన్మోహన్ రెడ్డి ప్రారంభించాడు. లీగల్ నోటీసులు ఇష్యూ చేశాడు. ఇది ఒక ఉదంతం. అయితే లీగల్ నోటీసుల మీద ప్రతిస్పందించడము, తర్వాత ఒకవేళ వీళ్ళు కనుక ప్రతిస్పందించకపోయినా, లేదంటే సరైన సమాధానం ఇవ్వలేదని భావించినా, బహిరంగంగా క్షమాపణ చెప్పి పత్రికలోనే క్షమాపణ చెబుతూ వార్త ప్రచురించకపోయినా ఆయన కోర్టుని ఆశ్రయించడానికి కూడా తొలి దశ ప్రక్రియని చేపట్టినట్టుగానే చెప్పాలి. అయితే కోర్టును ఆశ్రయించిన తర్వాత కూడా చాలా పెద్ద విచారణకి ముందే చాలా పెద్ద తతంగం అనేది న్యాయ ప్రక్రియలో చోటు చేసుకుంటుంది. జగన్మోహన్ రెడ్డి స్వయంగా హాజరయ్యి తనకు సంబంధించి జరిగినటువంటి నష్టము, దాని మీద అఫిడవిట్ ఇవ్వడం, ఇవన్నీ న్యాయస్థానంలో చేయాల్సి ఉంటుంది. ఇదంతా పెద్ద ప్రక్రియ. అయితే కనీసం ఈనాడు పత్రిక దీనికి సంబంధించి బహిరంగంగా పత్రిక పరంగా స్పందించలేదు. కానీ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ మాత్రం ఈ సవాల్ను స్వీకరిస్తున్నట్లుగానే ఆయన తన సొంత కలంతో రాసేటటువంటి సొంత కాలమైనటువంటి కొత్త పలుకులో బహిరంగంగానే జగన్మోహన్ రెడ్డిని సవాల్ చేశారు. నేను తగ్గేదేలే, తేల్చుకుందాం అనేటటువంటి తీరులో ఆయన జగన్మోహన్ రెడ్డి అదానీ డీల్లో జరిగినటువంటి నష్టాన్ని మళ్ళీ ఎత్తి చూపుతూ 100 కోట్ల రూపాయలకు పరువు నష్టం దావా వేస్తానన్నావు, 100 కోట్ల రూపాయలకు కాదు 1750 కోట్ల రూపాయల ఆనాటి ముఖ్యమంత్రి తీసుకున్నాడు అంటూ అమెరికన్ దర్యాప్తు సంస్థలు చెప్తున్నాయి. 1750 కోట్ల రూపాయలకి ఆంధ్రజ్యోతి మీద దావా వేసుకో అంటూ ఒక సవాల్ని రాధాకృష్ణ విసిరారు. ఇది నిజంగానే రాధాకృష్ణ లీగల్ కేసులు అంటే పెద్దగా లెక్క చేయరు. అంతేకాకుండా ఈ 1750 కోట్ల రూపాయలకి నువ్వు పరువు నష్టం వేసుకున్నా నేను న్యాయస్థానాల్లో న్యాయపరంగా ఎదుర్కొంటానంటూ రాధాకృష్ణ సవాల్ విసరడమే కాకుండా అసలు దీనివల్ల అదానీకి ఆనాటి రాష్ట్ర ప్రభుత్వం అధినేతగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి మధ్య చోటు చేసుకున్నటువంటి పరస్పర సంప్రదింపులు కావచ్చు, లేదంటే ఆనాటి రాష్ట్ర ప్రభుత్వం కుదుర్చుకున్నటువంటి ఒప్పందం వల్ల కావచ్చు, రానున్నటువంటి 25 ఏళ్ల కాలంలోని ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద ఏ రకమైనటువంటి భారం పడబోతోంది అంటూ సుదీర్ఘమైనటువంటి వివరణ కూడా ఇస్తూ తాను ఈ విషయంలో వెనక్కి వెళ్ళటం లేదు, జగన్మోహన్ రెడ్డి ఎంతవరకు వెళ్ళినా అంతవరకు వచ్చి తేల్చుకుంటానంటూ రాధాకృష్ణ ప్రత్యక్షంగానే తన నిర్ణయాన్ని ప్రకటించారని చెప్పాలి. ముఖ్యంగా అదానీ సంస్థతోటి కుదిరినటువంటి డీల్ వల్ల ₹2.49 యూనిట్ విద్యుత్ని కొనుక్కోవడానికి 25 సంవత్సరాల కాలానికి ఆంధ్రప్రదేశ్ పూచీకత్తు పడుతూ 12,000 మెగావాట్లకు సంబంధించినటువంటి ఉత్పత్తి అంటే 7,000 మెగావాట్లు కొనుగోలు చేసేటట్టుగానే ఇమ్మీడియట్గా ఆ రకమైనటువంటి ఒప్పందం కుదిరింది. దీంట్లో రానున్నటువంటి 25 ఏళ్ల కాలానికి ఈ ఒప్పందం కొనుగోలుకి హామీ ఇస్తూ పూచీకత్తు ఇస్తూ ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకుంది. ₹2.49 అంటే చాలా చౌక ధరకే కొంటున్నామంటూ జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు. అయితే విద్యుత్ రంగంలో ఉన్నటువంటి నిపుణులు, అందులోని సౌర విద్యుత్ అనేది ఉచితంగానే ఆల్మోస్ట్ ఎక్విప్మెంట్ ఏర్పాటు చేసుకుంటే కనుక ఉత్పత్తి వ్యయం అనేది క్రమేపీ తగ్గుతూ ఉంటుంది. మొదట్లో అయితే ఆ ఎక్విప్మెంట్ ఏర్పాటు చేసుకోవడానికి సోలార్ ప్యానల్స్ వీటికి అన్ని పెద్ద ఎత్తున పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది. కానీ ఆ కాలక్రమంలో 2-3 సంవత్సరాల తర్వాత ఈ పెట్టుబడి వచ్చేసిన తర్వాత మిగిలిన ఉచితంగానే, అంటే సోలార్ ప్యానల్స్ నుంచి ఉచితంగానే ఆల్మోస్ట్ విద్యుత్ ఉత్పత్తి అవుతూ ఉంటుంది, పంపిణీకి మాత్రమే కొంత ఖర్చు అవుతూ ఉంటుంది. ఈ నేపథ్యంలో రానున్నటువంటి కాలంలో, రానున్న 5 సంవత్సరాల కాలంలో సౌర విద్యుత్ రేట్ అనేది ప్రస్తుతమే ఇప్పటికి అంటే రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకున్నప్పుడు ₹2.49 ఉంటే ఇప్పటికి 2 రూపాయలకే యూనిట్ విద్యుత్తు పడిపోయింది. తర్వాత రానున్న 5 సంవత్సరాల కాలంలో రూపాయిన్నరకే యూనిట్ విద్యుత్తు పడిపోతుంది. కానీ కుదుర్చుకున్న ఒప్పందం ప్రకారం చూస్తే కనుక ₹2.49 అదానీ సంస్థల నుంచి సెకి ద్వారా, సెకి మధ్యవర్తిగా ఉంటుంది, కొనాల్సి ఉంటుంది. దీనివల్ల రానున్నటువంటి 25 ఏళ్ల కాలానికి కుదుర్చుకున్న ఒప్పందం ప్రకారం చూస్తే కనుక 1,00,000 కోట్ల రూపాయలు అదానీ సంస్థలకి లాభంగా ఇచ్చినట్లుగా 1,00,000 కోట్ల అదనంగా రాష్ట్ర ప్రభుత్వం భరించాల్సి వస్తుంది, సౌర విద్యుత్ రోజు రోజుకి పడిపోతున్నటువంటి రేట్లను పరిగణనలోకి తీసుకుంటే అంటూ మరోసారి స్పష్టంగా తన స్టాండ్ని వెల్లడిస్తూ రాధాకృష్ణ జగన్మోహన్ రెడ్డిని సవాల్ చేశారు. దీని మీద ఫర్దర్ ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి ముందుకు వెళ్తారు, లేదంటే లీగల్ నోటీస్ ఇచ్చిన తర్వాత లీగల్ నోటీస్ తోటే ఆపేస్తారా, లేదంటే న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తారా? అసలు ఈనాడు ఈ విషయంలో ఇంతవరకు కూడా బహిరంగంగా పత్రికాముఖంగా ఎటువంటి ప్రచురణ చేయలేదు. తర్వాత లీగల్గా ఎటువంటి సమాధానం ఇస్తుందో కూడా దానికి కొంత నిర్ణీతమైనటువంటి కాల వ్యవధి ఉంటుంది కనుక వారం రోజులు 10 రోజులు ఆ నిర్ణీతమైనటువంటి కాల వ్యవధిలో సమాధానం చెప్పుకోవచ్చు. కానీ తాను వెనక్కి వెళ్ళడం లేదు అనే విషయాన్ని స్పష్టం చేస్తూ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఈ నోటీస్ ఇచ్చారు. అంటే ఈనాడు ప్రచురణ సంస్థ అయినటువంటి ఉషోదయ పబ్లికేషన్స్కి, ఈనాడు ఎడిటర్గా వ్యవహరిస్తున్నటువంటి ఎం నాగేశ్వరరావుకి, అదేవిధంగా ఆంధ్రజ్యోతి ప్రచురణ సంస్థకి, ఆ ఆంధ్రజ్యోతిలో ఎడిటర్గా వ్యవహరిస్తున్నటువంటి రాహుల్ కుమార్కి, ప్రత్యేకంగా నోటీసులు ఇస్తూ లీగల్ ప్రక్రియను తీసుకుంటాము, పరువు నష్టం దావా ఎందుకు వేయకూడదు, మీరు బహిరంగంగా క్షమాపణ చెప్పి జరిగినటువంటి తప్పుని సరిదిద్దుకునే ఏర్పాట్లు చేస్తే కనుక ఇంతటితో ఈ విషయాన్ని ముగిస్తాము, లేదంటే కనుక న్యాయపరంగా తమ క్లయింట్ ముందుకు వెళ్తాడంటూ న్యాయవాదుల ద్వారా జగన్మోహన్ రెడ్డి ఈ నోటీస్ని ఇష్యూ చేశాడు. అయితే దీని పర్యవసానాలు ఎలా ఉంటాయి? ఇప్పుడు నోటీస్ వచ్చింది కనుక మరింత దాడిని ఉధృతం చేస్తారు. ఎందుకంటే పత్రికలకి ఇచ్చినటువంటి నోటీసు కేవలము ఆ ఇష్యూకి సంబంధించి పరిమితం అవుతుంది. కానీ తర్వాత తమ వద్ద ఉన్నటువంటి ఆధారాలు లేదంటే ఆ అధికారికమైనటువంటి సోర్సెస్ నుంచి వస్తున్నటువంటి సమాచారాన్ని దృష్టిలో పెట్టుకుంటూ మరిన్ని వార్తలు రాయడానికి కూడా మీడియాకు స్వేచ్ఛ ఉంటుంది. అందువల్ల జగన్మోహన్ రెడ్డి అనవసరంగా తేనె తుట్టను కదిల్చారా? ఈ ఆరోపణని అంతటితో ఆపేసి ఉంటే నిజానికి జగన్మోహన్ రెడ్డి అదానీతో ఒప్పందం కుదుర్చుకోవడానికి కూడా కారణము జగన్మోహన్ రెడ్డి అవినీతికి, అంటే జగన్మోహన్ రెడ్డి డీల్స్ కుదుర్చుకుంటే, అదానీతో డీల్స్ కుదుర్చుకుంటే కనుక ఎటువంటి ఇబ్బంది ఉండదు అనే ఉద్దేశంతో అదానీతో డీల్ కుదుర్చుకున్నారని రాధాకృష్ణ మళ్ళీ మరీ తాజాగా ఆరోపించారు. ఎందుకంటే అదానీకి కేంద్ర ప్రభుత్వంలోని ఉండేటటువంటి వ్యక్తులతో, గుజరాత్కు చెందినటువంటి వ్యాపారవేత్త, కేంద్ర ప్రభుత్వంలోని పెద్దలతోటి ఆయనకి సన్నిహితమైనటువంటి సంబంధాలు ఉన్నాయి. అందువల్ల అదానీతో డీల్ కుదుర్చుకుంటే ఎటువంటి విచారణ ప్రక్రియ ఉండదు, ఏ రకమైనటువంటి ఇబ్బంది ఉండదు అనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి నేరుగా అదానీతో డీల్ కుదుర్చుకున్నారు. అందువల్ల 1750 కోట్లు కరప్షన్ కూడా పాల్పడ్డారు. అయినా ఈ కరప్షన్ జరుగుతుందని కేంద్రానికి తెలిసినా కేంద్రం ఎటువంటి ప్రక్రియ చేపట్టదు. ఎందుకంటే అదానీతో వాళ్ళకు ఉన్నటువంటి సత్సంబంధాల వల్ల దాన్ని ఆసరాగా చేసుకుంటూనే జగన్మోహన్ రెడ్డి అదానీతో డీల్ చేశారు. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి అదానీకి రాష్ట్రాన్నే దోచిపెట్టారు. అటు గంగవరం పోర్టు కావచ్చు, కాకినాడ పోర్టు, ఇతరత్ర పోర్టులను కావచ్చు, వీటి విషయంలో అదానీకి అనుకూలంగా నిర్ణయాలు తీసుకోవడానికి సైతము జగన్మోహన్ రెడ్డికి ఈ అవినీతి అనేటటువంటిది ఒక ప్రధాన కారణంగా నిలిచింది అనే రీతిలో రాధాకృష్ణ మళ్ళీ తాజాగా ఆరోపణల విమర్శల్ని గుప్పించారు. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వము ఈ విషయంలో కేంద్రం జోక్యం చేసుకుని కేంద్రమే తేల్చకపోతే రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్ళే అవకాశం లేదు. జగన్మోహన్ రెడ్డి మీద అంటే నిజానికి అదానీ ప్రధానమైన ఇచ్చిన వాళ్ళు, తీసుకున్న వాళ్ళు ఇద్దరు కూడా దోషులు అవుతారు లంచాలకు సంబంధించి. ఇచ్చినటువంటి అదానీ మీద కేసు పెట్టకుండా తీసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి మీద ఎంతవరకు చర్యలు తీసుకోగలుగుతారు? అంతేకాకుండా ఈ ఒప్పందం నుంచి కూడా అదానీకి అప్పటి రాష్ట్ర ప్రభుత్వానికి కుదిరినటువంటి ఒప్పందంలో కూడా కీలకమైనటువంటి క్లాజు, ఒకవేళ ఈ ఒప్పందం నుంచి రాష్ట్ర ప్రభుత్వం బయటకు వస్తే ఉపసంహరించుకుంటే 3,000 కోట్ల రూపాయల మేరకు నష్టపరిహారం ఇవ్వాల్సి వస్తుంది అనేది ఓ ప్రధానమైనటువంటి చట్టబద్ధమైనటువంటి క్లాజు. దీని నుంచి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఈ అవినీతిని సాకుగా చూపి 1750 కోట్లు వెనక్కి వస్తే 3,000 కోట్ల రూపాయల నష్టపరిహారం ఇవ్వాల్సి వస్తుంది. అందువల్ల 1750 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డికి ఇచ్చినటువంటి లంచం ఏదైతే ఉందో అది తీసేసినా కూడా మళ్ళీ 1250 కోట్ల రూపాయలు అదాని సంస్థకే మిగులు ఉంటుంది. ఇంతవరకు విద్యుత్ ఏం సరఫరా చేయలేదు. అందువల్ల ఏ రకంగా చూసినా రాష్ట్ర ప్రభుత్వం ముందరకాళ్ళకు బంధం పడి ఉంది ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వానికి. అందువల్ల ముందుకు వెళ్ళాలి అంటే అదానీయే స్వయంగా ఈ కాంట్రాక్ట్నైనా క్యాన్సిల్ చేసుకోవాలి, లేదంటే కేంద్ర ప్రభుత్వం అన్నా రంగంలోకి దిగి చర్యలకు పూనుకోవాలి. అప్పుడు మాత్రమే ఈ డీల్ ఒక కొలిక్కి వచ్చేటటువంటి అవకాశం ఉంటుందంటూ రాధాకృష్ణ తన అభియోగంలో స్పష్టంగా చెప్పారు. ఇది మళ్ళీ మరోసారి రాధాకృష్ణ ఆంధ్రజ్యోతిని జగన్మోహన్ రెడ్డి లీగల్ నోటీస్ ద్వారా రెచ్చగొట్టారా? మళ్ళీ ఆంధ్రజ్యోతి వరుస కథనాల ద్వారా ప్రతి ఇష్యూని, ఈ డీల్కి సంబంధించిన ప్రతి ఇష్యూని బహిరంగం చేస్తుందా? ఈనాడు స్పందన ఏ రకంగా ఉండబోతుంది, దాని యొక్క పర్యవసానాలు ఉంటాయి? ఇవన్నీ రానున్నటువంటి రోజుల్లో మీడియాలోని, సోషల్ మీడియాలోని, పొలిటికల్ సర్కిల్లోని హాట్ డిబేట్గా మారే సూచనలు అయితే కనిపిస్తున్నాయి.
వినికిడి లోపం ఉన్నవారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian ENT care centre, Begumpet, Hyderabad.